ఓరే స్వామి, ఇదిగో జగన్మోహన్ రెడ్డి గారికి ఉండనా? మీ బతుకులు ఇంతే. ఇంకా మీ బతుకులు, మీ జీవితాంతం మీ బతుకులు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏడవటం తప్పితే మీకు మంచి ఏదో చెడు ఏదో, మీ కాలు నొప్పి తగిలినా జగన్మోహన్ రెడ్డి గారికి ఉండే, మీకు మూతి నొప్పి వచ్చినా జగన్మోహన్ రెడ్డి గారికి ఉండే. అంతమంది తిరుపతిలో చనిపోయి ఇబ్బంది పడతా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఉండా? నవ్వుతారు స్వామి, నవ్వుతారు ప్రజలు, ముఖాన కాదు గాండ్రి చుమ్ముతారు ఆ మాటలంటే. మీ ప్రభుత్వ పరిపాలన వచ్చి ఎనిమిది నెలలు అవుతుంది, ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏడుపంటే ఇంకోటి ఏం చేస్తారు? ఐదేళ్ళ తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి గారు కూడా, ఐదేళ్ళ తర్వాత పదేళ్ళ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు కూడా. ఏం మీరు పగలు తీసింది ఏముందాడ? ఆ రోజు బిఆర్ నాయుడు గారు ఏమన్నారు? ఇదిగో నా జేబులో ఉంది, నా జేబులో అన్నారా లేదా? దాన్ని మొత్తం మార్చేస్తాను టీటీడీ రూపురేఖల్ని ఐదు అన్నారు. తిరుపతి చరిత్రలో ఎప్పుడు కూడా టోకెన్లు తీసుకునే దగ్గర కానీ లేకపోతే జనాలు ఉండే దగ్గర కానీ ఎప్పుడు కూడా తొక్కిసలాట జరగల. మొట్టమొదటి ఈ ఘటనే జరిగింది. ఇది దీన్ని రాజకీయం చేసేలాగా కొంతమంది శక్తులు ఇదిగో జగన్మోహన్ రెడ్డి గారు పాపాలే, ఇదిగో జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చిన తంటే అంటే ఎవడేం మాట్లాడతాడు? ఇది ఇంత దారుణమా? ఆంధ్రజ్యోతి రాస్తాడు, ఒకసారి చూడండి. ఇంకా దీన్ని రాజకీయం చేయడం ఎందుకులే అని అనుకుంటా ఉన్నాం మేమందరం. ఇది టోకెన్లతో తంట వైసీపీ హయాంలో కొత్త పద్ధతి. పది రోజుల పది రోజులు వైకుంఠ ద్వార దర్శనం టోకెన్ల జారీ కేంద్రాలు ఏర్పాటు. బుధవారం జారీ చేసిన ముప్పై ఎనిమిది వేల టోకెన్లు, వాటి కోసం పెద్ద సంఖ్యలో భక్తులు ఎదురుచూపులు, క్యూ క్యూలు, తొక్కిసలాట్లు, చివరి కని విని ఎరుగని రీతిలో మృత్యుఘోష. అసలు తిరుపతి తిరుమల వైకుంఠ ఏకాదశి దర్శనాలు టోకెన్లు జారీ చేసే పద్ధతి అనేక ఇక్కట్లు కారణమవుతుందని సీనియర్ అధికారులు చెబుతున్నారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో ముందు ముందు వైకుంఠ ఏకాదశి మరుసటి రోజైన ద్వాదశి రెండు రోజుల్లోనే వైకుంఠ ద్వార దర్శనాలు ఉండేవి. దీనికోసం ఆన్లైన్లో మూడు వందల దర్శన టికెట్లు జారీ చేసేవారు. సర్వదర్శనాన్ని నేరుగా వైకుంఠ క్యూ కాంప్లెక్స్ ద్వారా ఉచిత దర్శనానికి అనుమతించేవారు. అప్పట్లో ఎలాంటి టోకెన్ల జారీ కేంద్రాలు ఉండే కాదు. సాధారణ తో తోపులాట మినహా విషాదాంతాలు ఏమీ లేవు. కానీ వైసీపీ సర్కార్ వచ్చాక ఎక్కువ మంది భక్తులకు వైకుంఠ ద్వార దర్శనాలు ఇప్పించామని గొప్పలు చెప్పుకోవటానికి అప్పటి టీటీడీ పాలకి పాలకవర్గం అధికారులు నిర్ణయించారు. రెండు వేల ఇరవై రెండు నుంచి ఈ నిర్ణయానికి అమలు చేశారు. ఏం చేయాలి వీళ్ళని? ఏం చేయాలి? భక్తులకి దర్శనాలు పది రోజులు కల్పించేవాళ్ళు, ఇంతకుముందు రెండు రోజులు కల్పించేవాళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి పది రోజులు చేశాడు. ఎక్కువ మంది జనాలు నేను దర్శించుకోవాలి, మేము దర్శించుకోవాలి ఐదు అని వచ్చినప్పుడు ఏం చేస్తారు? దీనికి పూర్తి స్థాయిలో ఈ టికెట్లు అవన్నీ జారీ, ఉచిత దర్శనానికి అని చెప్పి వైకుంఠ దర్శనం అని చెప్పి ఒక్కసారి జనాలు ఎక్కువ మంది వచ్చి ఫ్రీగా దర్శనాలు చేసుకోలేకపోతున్నారు. అంతమంది అయ్యో మేము వైకుంఠ ద్వార దర్శనం మాకు కాలేదని చెప్పి వెనక్కి తిరిగే బదులు ఈ ఇక్కట్లేం లేకుండా టోకెన్లు తీసుకొని పూర్తి స్థాయిలో ఇదిగో పలానా డేట్లో పలానా అయిపోద్ది దర్శనం ఐదు అని వెళ్తే దాని తప్పేంది? దాంట్లో కూడా వైసీపీ వల్లే ఇది జరిగిందంటే ఇంక నేనేమనుకోవాలి, ఇంక జనాలు ఏమనుకోవాలి, లేకపోతే ప్రపంచం ఏమనుకోవాలి, సామాన్యుడు ఏమనుకోవాలి? ఇంకా మీ గవర్నమెంట్లో ఏది జరిగినా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఉండే మీకు సెక్యూరిటీ కల్పించడం రాలా, మీకు అధికారులను సమాయత్తం చేసుకోవడం రాలా, మీకు ఇంటెలిజెన్స్ వర్గం ఫెయిల్ అయిపోయింది. ఆ బిఆర్ నాయుడు గారు అంటారు జనాలు ఫుల్గా వస్తారని నాకు అనుమానం ఉంది, ఏదో జరగబోతుందని మాత్రం నాకు ఆలోచనలు ఉంది, ఇది ఒక యాక్సిడెంటే ఐదు అని చెప్పి బిఆర్ నాయుడు గారు అంటారు. ఈలోపు ఆంధ్రజ్యోతి ఏమంటుంది? ఇట్లా అంటది, ఇది కూడా జగన్మోహన్ రెడ్డి గారు కూడా అంటే ఇంక ఇంకేమనుకోవాలి. బిఆర్ నాయుడు గారు స్వయంగా ట్వీట్. ఇదేమో ఆంధ్రజ్యోతి ఒకటి పెట్టింది, వైసీపీ హయాంలో కొత్త పద్ధతి. తిరుమల అన్నమయ్య భవనంలో T T D chairman B R Naidu media సమావేశం. ప్రపంచవ్యాప్తంగా హిందువులు వైకుంఠ ద్వార దర్శనం గురించి మాట్లాడుతూ ఉన్నారు. పది రోజులు వైకుంఠ ద్వార దర్శనాలు టీటీడీ ఏర్పాటు చేసింది. మరి మీ ప్రభుత్వంలో తీసేయచ్చు కదా, ఆ టోకెన్ జారీ కేంద్రం తీసేసి రెండు రోజులే చేయొచ్చు కదా, ఎందుకు చేయలేకపోయారు? ఇది కూడా ఏడిపే, ఇది కూడా ఎవరైనా కానీ దీనికి కూడా ఏడుస్తూ ఉంటే ఇంక మిమ్మల్ని ఏమనుకోవాలా? తిరుమల చరిత్రలో ఏదో తొక్కిసలాట లేదు, వెంకటేశ్వర స్వామి పాదాల చెంత తొక్కిసలాట జరిగిందంటే మీ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి? అసలే వైకుంఠ ద్వార దర్శనానికి ఎక్కువ మంది వస్తారు, ఇవన్నీ ఎలాగా ఐదని ప్రతి ఒక్కరికి ఉంటుంది కదా. ఎందుకు మీరు సెక్యూరిటీ ఇవ్వడంలో ఫెయిల్ అయిపోయారు? ఎందుకు రాజకీయంగా దీన్ని రాదాంతం చేయకూడదు అంటే మీరు చేసే రాదాంతం ఇంకోలాగా ఉంటుంది. జనాల్ని భ్రష్టు పట్టిస్తున్నారు. ఏ చైర్మన్ టీటీడీ చైర్మన్ అయినాక ఈ బిఆర్ నాయుడు గారు హయాంలో ఏం మారింది? మొన్న విమాన విమానం వెళ్ళిందా తిరుమల పైన? అది అపచారం కాదా? ఏమన్నా ఆపాడా? కేంద్ర విమానయాన శాఖతో ఏమైనా మాట్లాడా? మీ ప్రభుత్వంలో ఏదో బగలు తీసినట్టు బంగారంగా ఈ ఎన్ని కార్లు అది ఈ జీసస్ అనే పేరుతోటి మొన్న కారు వెళ్ళిందా? ఏం మార్చారు? నేను అది మార్చాను, నేను ఇది చేశాను, మేము అల్ల చేశాం, గత ఐదేళ్ళు ఎప్పుడు తిరుపతి నేను దర్శించుకోలేదు, భ్రష్టు పట్టిపోయింది ఐదనే మాటలు మాట్లాడిన వాళ్ళు మీరు. ఈరోజు వచ్చి వాస్తవానికి జనాలకు సామాన్య సెక్యూరిటీ లేదు. పవన్ కళ్యాణ్ గారు మన గేమ్ చేంజర్ ఫంక్షన్కి అయితే కలెక్టర్ వెళ్ళారు, ఎస్పీ వెళ్ళారు, మంత్రి వెళ్ళారు పర్యవేక్షణకి. ఈ ఈ సామాన్యులు వెళ్ళే వైకుంఠ ద్వార దర్శనం అనండి, వీటికి ఎవరు వెళ్ళకుండా ఎస్ ఎస్పీ ఒక అధికారులను పెట్టాను ఐదు అని చెప్పి, లేకపోతే ఎస్పీ గారు చెప్పడం ఆడ టీటీడీ చైర్మన్ తోటి ఆ ఐదు వేల మందిని పెట్టాను, వీళ్ళని పెట్టాను, వాళ్ళని పెట్టాను అంటే మరి ఎందుకు ఇంత జరిగింది? మరి ఎందుకు ఇంత జరిగింది? సామాన్యుల భద్రత మీకు లేదా? సామాన్యులకు రక్షణ మీకు ఇవ్వలేదా? ఇలాంటి ఏదైనా జరిగితే అది వైసీపీ, ఇలాంటి ఏదైనా జరిగితే వైసీపీ. ఎవరా మీ కడుపుకు అన్నం తిన్నారు, గడ్డి తిన్నారు, మనుషులకి ఏదైనా జరిగితే వైసీపీ. ఆయన మొన్న పవన్ కళ్యాణ్ గారు అన్నట్టు ఇద్దరు రోడ్డు మీద రోడ్డు యాక్సిడెంట్ అయ్యి చనిపోతే గత వైసీపీ ప్రభుత్వం ఎనిమిది నెలలైంది మీ గవర్నమెంట్ వచ్చి, ఇంకా కూడా వైసీపీ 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 అంటే ఎవరేమనాలి మిమ్మల్ని? కడుపుకు అన్నం తింటేస్తా, ఇలా గడ్డి ఏమన్నా తింటేస్తా?